Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి. అఖండ టూ తాండవం సినిమా విడుదల ఆగిపోయింది, వాయిదా పడింది. నిజానికి డిసెంబర్ ఐదున రిలీజ్ కావాల్సినటువంటి ఆ సినిమా కొన్ని ఆర్థికపరమైన, న్యాయపరమైనటువంటి చిక్కుల్లో చిక్కుకోవటంతో ఆ సినిమా విడుదల అనివార్యంగా ఆగిపోవటం మనం చూసాం. తర్వాత రీసెంట్గా రీసెంట్ డెవలప్మెంట్స్ ప్రకారం కోర్టుకు సంబంధించి ఏదైతే ఇష్యూ ఉందో అది అవతల పార్టీ నుంచి, అంటే ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థతోటి కోర్టు బయట ఒక సెటిల్మెంట్కి వచ్చారు ఆ సినిమా ప్రొడ్యూసర్స్ అని చెప్పేసి మనకు తెలిసింది. సో కోర్టు ఆర్డర్ రావటంతో సినిమా విడుదల తేదీని ప్రకటిస్తారు అని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే ఆ సినిమా డిసెంబర్ పన్నెండున రాబోతోంది అంటూ బాగా ప్రచారం జరుగుతూ ఉంది. అభిమానులు కూడా, బాలకృష్ణ అభిమానులు కూడా అఖండ టూని డిసెంబర్ పన్నెండు రావాల్సిందే అని చెప్పేసి వాళ్ళు తేల్చి చెప్తూ ఉన్నారు. సో మొత్తానికి డిసెంబర్ పన్నెండుకి ఆ సినిమా విడుదల దాదాపు ఖాయమైంది అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా వ్యాపించింది. సో ఇలాంటి పరిస్థితుల్లో మరో సినిమా దర్శకుడు తన సోషల్ మీడియా ద్వారా ఒక ఆవేదనని, తన మనసులోని బాధనంతా కూడా వ్యక్తం చేశాడు. సో కలర్ ఫోటో అనేటువంటి సినిమాతోటి మనందరినీ ఒకప్పుడు ఆకట్టుకున్నటువంటి, ఆ సినిమాతో జాతీయ అవార్డును కూడా సాధించినటువంటి Director Sandeep Raj తను ప్రస్తుతం Mowgli two thousand twenty five అనేటువంటి ఒక సినిమాని రూపొందించాడు. అందులో roshan kanakala కథానాయకుడైతే బండి సరోజ్ కుమార్ విలన్గా నటించారు. అందులో ఈ మధ్య విడుదలైనటువంటి ఆ ట్రైలర్కి విపరీతమైనటువంటి ఆదరణ లభించింది. సో ఒక ఇంటెన్స్ లవ్ స్టోరీని ఈ సినిమాతో ఆయన చెప్పబోతున్నాడు అనేటువంటి ఒక విషయం తెలిసింది. అంటే రామాయణంలో ఉన్నటువంటి సీతారాములు, రావణాసురుడి ఆ పాత్రల్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఈ ఆధునిక ప్రేమ కథని ఆయన అల్లారు, దాన్ని సెల్యులాయిడ్ మీదకి తీసుకొచ్చారు. ఆ సినిమాని డిసెంబర్ పన్నెండవ తేదీ మన ముందుకు తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తూ ఉన్నారు. అన్ని ఏర్పాట్లు ఆల్మోస్ట్ పూర్తయ్యాయి. ఇలాంటి సమయంలో ఇప్పుడు అదే తేదీకి అఖండ టూ వస్తుందనేటువంటి వార్తలతోటి ఆయన తన బాధని ఎలా వ్యక్తం చేశారో ఒకసారి చూద్దాం తన సోషల్ మీడియా హ్యాండిల్లో. ఇది Sandeep Raj, director Sandeep Raj official Twitter handle, అంటే ఎక్స్ హ్యాండిల్. అందులో ఆయన రాసుకొచ్చారు చూడండి ఒకసారి. Maybe Colour Photo and Mowgli deserved another director instead of me.
నా బదులు కలర్ ఫోటోకి మోగ్లీకి వేరే డైరెక్టర్ అయితే బాగుండేది అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. These movies were made by a group of passionate people who can do anything for their profession. తమ ప్రొఫెషన్ కోసం ఏమైనా సరే చెయ్యాలనేటువంటి తపనతో ఉండేటువంటి కొంతమంది కలిసి ఈ సినిమాల్ని రూపొందించారు, తీశారు. The common points between both films are, ఈ రెండు సినిమాలకి అంటే ఈ రెండు సినిమాలకి ఆయన డైరెక్టర్ కాబట్టి ఆ సినిమాల్లో ఉన్నటువంటి ఆ సినిమాల పోలికలు ఆయన కామన్గా ఉన్నటువంటి అంశాల గురించి ఆయన చెప్తున్నాడు. ఒకటి ఫస్ట్ పాయింట్ వచ్చి facing bad luck with their release just when everything seem to be going well. అంతా బాగుంది అనుకున్నటువంటి టైంలో ఆ సినిమా విడుదలలు ఇబ్బంది పెట్టాయి, ఇబ్బందికరంగా మారాయని చెప్పి చెప్తున్నాడు. రెండోది మీ అంటే తను, నేనే, రెండోది రెండో అంశం అందులో నేనే అని చెప్పేసి ఆయన గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. Maybe I am the bad luck, నేనే బ్యాడ్ లక్ని నా సినిమాలకి అని చెప్పేసి చెప్పుకోవటం అంటే ఆయన మనసులో ఎంత బాధ ఉంటే అలా మాట్లాడతాడు. కలర్ ఫోటోకి అప్పుడు ఏమైంది, అది రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై మూడున విడుదలైంది. అప్పుడు ఆ టైము ఎలాంటి బ్యాడ్ పీరియడో మనందరికీ తెలిసిందే. కోవిడ్ తోటి మొత్తం థియేటర్లన్నీ కూడా మూతపడిపోయినటువంటి సమయం అది, ఫస్ట్ లాక్డౌన్ సమయం. సో అయిపోయిన తర్వాత అంటే ఈవెన్ ఆ కరోనా ప్రభావం కాస్త తగ్గినప్పటికీ కూడా థియేటర్లు ఓపెన్ చేయడానికి అందరూ కూడా భయపడుతున్నటువంటి సమయం. దాంతో వాళ్ళు థియేటర్ రిలీజ్ కాకుండా ఆహా ఓటీటీ తోటి ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద రిలీజ్ చేద్దామని నిర్ణయించుకుని అలా రిలీజ్ చేశారు. అలా విడుదలైనటువంటి సినిమా కలర్ ఫోటో. కానీ ఆ ప్లాట్ఫామ్ మీద కూడా ఓటీటీలో కూడా అది నిజంగా బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పాలి. అందరూ కూడా ఇళ్లలో కూర్చొని ఆ సినిమాను చూసి ఆస్వాదించారు. ఆ తర్వాత ఆ సినిమాకి ఎలాంటి అప్లాజ్ వచ్చిందో, నేషనల్ లెవెల్లో రికగ్నిషన్ వచ్చిందో మనందరికీ తెలిసిందే. కానీ థియేట్రికల్గా ఆ సినిమా రిలీజ్ కాలేదు అనేటువంటి ఒక బాధ మాత్రం సందీప్ రాజులో అలాగే ఉండిపోయింది. అందుగురించి ఇప్పుడు మోగ్లీకి కూడా అలాంటి రిలీజ్ కష్టం వచ్చిందని చెప్పేసి ఆయన బాధపడుతున్నాడు. బహుశా నేను నేనే ఒక బ్యాడ్ లక్ కావటం వల్ల నాతో ఆ సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్లు కానివ్వండి, అందరూ కూడా హీరోలు హీరోలు కానివ్వండి, కలర్ ఫోటో వచ్చేటప్పటికి సుహాస్, చాందిని చౌదరి అందులో హీరో హీరోయిన్గా నటించారు. ఈ సినిమా వచ్చేటప్పటికి మోగ్లీలో roshan kanakala తను ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాడు. కేవలం ఆ పాత్ర పోషణ కోసమే తను గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు. గుర్రం మీద నుంచి కింద పడ్డాడు, దెబ్బలు తగిలించుకున్నాడు. మొత్తానికి ఫిజికల్గా కూడా చాలా చాలా కష్టపడ్డాడు. అలాగే అందులో ఆ హీరోయిన్ క్యారెక్టర్ వచ్చేటప్పటికి ఒక బధిరురాలు, అంటే మూగ చెవిటి అమ్మాయి. సో అలాంటి క్యారెక్టర్లో ఒక కొత్త అమ్మాయి ఈ సినిమా ద్వారా హీరోయిన్గా మన ముందుకు రాబోతుంది. ఇక విలన్గా బండి సరోజ్ కుమార్, తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక మంచి నటుడు. సో తను ఈ సినిమాలో విలన్గా మన ముందుకి రాబోతూ ఉన్నాడు. చాలా ఆ ట్రైలర్లో చూస్తే అతను చూపించినటువంటి ఆ విలనిజం, అంటే ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా అతను చూపించినటువంటి ఆ విలని, ఆ క్రూరత్వం అంతా కూడా భయపెట్టే రీతిలో ఉంది. అంటే ఒక పర్ఫెక్ట్ విలన్గా ఆ సినిమాలో అతను నటించాడు. అందుగురించి అతన్ని ప్రొడ్యూసర్స్ కూడా హైలైట్ చేస్తూ వస్తున్నారు, బండి సరోజ్ కుమార్ని, అతని నటనని కూడా. సో మరి అందుగురించే ఆ సినిమాలు ఇట్లా ఇట్లా అయిపోయింది పరిస్థితి అని చెప్పేసి అతను బాధపడుతున్నాడు director Sandeep Raj. Maybe I am the bad luck, even I am starting to feel that way. So అంటే ఆ రకంగా తను ఆలోచించడం మొదలు పెట్టాడని కూడా తను చెప్తున్నాడు. My dream of seeing the title directed by Sandeep Raj on the big screen is becoming harder day by day. తన కళ అది, అంటే డైరెక్టెడ్ బై సందీప్ రాజ్ అనేటువంటి పేరుని టైటిల్ కార్డులో చూసుకోవాలి అనేది తన కళ. అది రాను రాను చాలా సంక్లిష్టంగా మారుతుంది అని చెప్పేసి అతను ఆ కళ ఏదైతే ఉందో అది సంక్లిష్టంగా మారుతుందని చెప్పాడు. అంటే ఎన్ని సినిమాలు వీలైతే అన్ని సినిమాల్లో అలా పేరు కనిపించాలనేది అతని కళ, కానీ అదే కష్టమైపోతుందని చెప్పుకుంటున్నాడు, బాధను వ్యక్తం చేస్తున్నాడు. I think silver screen hates me, ఆఖరికి వెండి తెర కూడా నన్ను ద్వేషిస్తుందని చెప్పేసి చెప్తున్నాడు. Mowgli was made with the passion, sweat and blood of so many dedicated people like Roshan, Saroj garu, Sakshi, Harsha, D O P Maruti, Bhairava and many more. So ఇక్కడ ఈ సినిమా కోసం కష్టపడిన వాళ్ళు ముఖ్యమైనటువంటి వ్యక్తుల పేర్లు కూడా ఆయన పేర్కొన్నాడు. సో అంకిత భావం కలిగినట్టు, వృత్తి పట్ల అంకిత భావం కలిగినటువంటి మనుషులు roshan kanakala, అలాగే సరోజ్, బండి సరోజ్ని బండి సరోజ్ సరోజ్ గారు అని చెప్పి సంబోధించాడు. అంటే ఆయన మీద ఉన్నటువంటి గౌరవాన్ని వ్యక్తం చేశాడు. అలాగే సాక్షి, అదే ఆ అమ్మాయి ఏదైతే హీరోయిన్గా నటించిందో ఆ అమ్మాయి సాక్షి. అలాగే హర్ష, హర్ష చెముడు మనకు తెలుసు, వైవా హర్షగా బాగా తెలిసినటువంటి వ్యక్తి, మంచి కమెడియన్. అలాగే డిఓపి మారుతి, ఇంకా కాలభైరవ, భైరవ అని పెట్టాడు కానీ కాలభైరవ, ఈ సినిమాకి మ్యూజిక్ కాలభైరవ, కీరవాణి గారి అబ్బాయి, పెద్ద అబ్బాయి. సో తను ఆల్రెడీ అతని ట్యూన్స్ ఇచ్చినటువంటి సాంగ్స్ ఆల్రెడీ పాపులర్ అయ్యాయి. సో ఇంతమంది ఇంకా చాలామంది ఉన్నారని కూడా చెప్తున్నాడు. I truly hope that all good things happen to Mowgli at the very least for their sake. ఏదేమైనా చిట్ట చివరికి మోగ్లీకి అంత మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నా అని చెప్పేసి, సో అన్ని అన్ని విషయాలు మంచిగా జరగాలి చివరికి వచ్చేటప్పటికి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. సో ఇలా సందీప్ రాజ్ తన బాధని వ్యక్తం చేశాడు. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది, ఒకసారి మనం చూడొచ్చు.
Seven thirty nine K అంటే ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేలకు మించినటువంటి వ్యూస్ దీనికి వచ్చినాయి అంటే, ఈ ట్వీట్కి వచ్చినాయి అంటే ఇది ఎంతగా వైరల్ అవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అతని బాధని ఎంతగా ఎంతమంది ఓన్ చేసుకుంటున్నారో కూడా మనం చూడొచ్చు. చాలామంది, అనేక మంది ఎస్కేఎన్ లాంటి ప్రొడ్యూసర్స్, సందీప్ రాజ్ ఫ్రెండ్ కూడా, తను కూడా అంతా మంచే జరుగుతుంది సందీప్ అని చెప్పేసి తను కూడా భరోసా ఇస్తున్నాడు. అలా చాలామంది సందీప్కి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక్కవేళ గనక డిసెంబర్ పన్నెండవ తేదీ అఖండ టూ రావటం ఖాయమైతే mowgli కూడా అదే రోజు తీసుకురావచ్చు అని చెప్పేసి కొంతమంది అభయం ఇస్తున్నారు. ఎందుకంటే నీ సినిమాకు ఉన్నటువంటి విలువ నీదే, నువ్వు ఆ సినిమాని చాలా బాగా తీసావని చెప్పేసి ఆ సినిమా గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా అతనికి అభయం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అఖండ టూ వస్తే ఎన్ని థియేటర్లు లభ్యమవుతాయి? ఎందుకంటే నిజంగా చెప్పాలంటే డిసెంబర్ పన్నెండవ తేదీ పది కంటే ఎక్కువ సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి. సో అందులో అన్నగారు వస్తారు అని చెప్పేసి కార్తీ సినిమా ఉంది, సైక్ సిద్ధార్థ అని చెప్పేసి నందు హీరోగా నటించినటువంటి సినిమా ఉంది. ఇలా అనేకమైనటువంటి సినిమాలు పది కంటే కూడా యాక్చువల్గా మన దగ్గరకు వచ్చినట్టు ఒక లిస్ట్ వచ్చింది, పదిహేను సినిమాలు అని చెప్పి వచ్చింది. అందులో ఏవి నిజంగా రిలీజ్ అవుతున్నాయో తెలియదు, కానీ మొత్తానికి పది కంటే ఎక్కువ సినిమాలు డిసెంబర్ పన్నెండుని టార్గెట్ చేసుకుని రిలీజ్ అవుతున్నాయి. వాటి ఇప్పుడు అవన్నీ కూడా ఆ రిలీజులన్నీ కూడా ప్రశ్నార్థకం అయిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అలాగే డిస్ట్రిబ్యూటర్లతోటి ఆల్రెడీ అగ్రిమెంట్లు కూడా చేసుకున్నారని చెప్పి చెప్తున్నారు. మరి ఏం జరగబోతుంది నిజంగా? డిసెంబర్ పన్నెండవ తేదీ అఖండ టూ గనక వస్తే ఇవన్నీ కూడా అంటే ఇంకో కొత్త డేట్ గనక చూసుకోవాలంటే కూడా ఇప్పుడు ప్రస్తుతం డిసెంబర్లో చాలా క్లిష్టమయ్యే పరిస్థితే ఉంది. ఎందుకంటే పంతొమ్మిదవ తేదీ అవతార్ సినిమా వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ క్రిస్టమస్కి వచ్చేటప్పటికి ఛాంపియన్ సినిమా, అలాగే ఆది సాయి కుమార్ శంబాల అనేటువంటి థ్రిల్లర్, అవి కూడా డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అవుతున్నాయి. సో అవి ఆల్రెడీ అగ్రిమెంట్లు కుదుర్చుకుని ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ డిసెంబర్ పన్నెండున టార్గెట్ చేసినటువంటి సినిమాలన్నీ ఇంకొక కొత్త డేటుని తీసుకురావటం, కనుక్కోవటం మాత్రం చాలా క్లిష్టమైనటువంటి పనే కాబోతుంది. మరి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? సంక్రాంతి తర్వాతైనా, అంటే సంవత్సరం మారిపోతుంది, రెండు వేల ఇరవై ఆరు వస్తుంది, అది కూడా సంక్రాంతి తర్వాతైనా. ఒకవేళ సంక్రాంతికి వేయాలన్నా కూడా చాలా సినిమాలు, ఎన్ని సినిమాలకు వచ్చినా కానీ సంక్రాంతికి చోటు ఉంటుంది అంటారు. కానీ అప్పటికే అక్కడ ఏడు సినిమాలు ఉన్నాయి, ఐదు ఐదు తెలుగు సినిమాలు, రెండు తమిళ సినిమాల డబ్బింగ్లు కూడా ఉన్నాయి. ఏమాత్రం థియేటర్లు దొరకనటువంటి పరిస్థితి. ఆ పెద్ద సినిమాల ముందు వీటిని చూసేవాళ్ళు ఎవరు అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది. అఖండ టూకి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్, ఆ డేట్ అనౌన్స్మెంట్ కనుక, రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ వస్తే కనుక సో మొత్తానికి ఇంకొక క్లారిటీ వస్తుంది. అప్పుడు ఈ mowgli కానీ మిగతా సినిమాలు కానీ అవి ఏ తేదీని ఎంచుకుంటాయి విడుదలకు అనేది let us wait and see.